అట్లాంటిది ఇప్పుడు నా సినిమా వరల్డ్ వైడ్గా ఇండియాలో ఇంత పెద్ద స్థాయిలో నా ఫిగర్స్ అనేవి ప్రొడ్యూసర్స్ చెప్తారు, అది ఫైవ్ హండ్రెడ్ క్రోర్సా సిక్స్ హండ్రెడ్ క్రోర్సా ఇప్పుడు క్రాస్ అయింది అనేది. సో అది అది నాకు సంబంధం లేదు కాబట్టి they will take care of that. Thank you so much. And చివరిగా చెప్పేది, నేను మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి సినిమా, నేను నేను త్రీ డేస్ నుంచి హ్యాపీగా లేను. Because director అనేవాడు సెన్సిటివ్ ఉంటాడు. ఎందుకు లేను అంటే మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి తీసిన నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను. అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు వికలం అయిపోయింది. I'm very sorry for that. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాతే నేనైనా బన్నీ గారైనా ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం. ఆ విషయం బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం. I'm very sorry for the family and I will assure you will take care of the family కంప్లీట్గా. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను. And love you all. మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ప్రెస్కి నా ధన్యవాదాలు పేరు పేరున. నాకు చాలామంది ఫోన్ చేశారు ప్రెస్లో, అన్వర్ అందరూ ఫోన్ చేశారు. Thank you so much and thanks for your support. Love you all.
Thank you Sukumar garu, thank you so much once again and big congratulations. And definitely part వన్లో పార్టీ ఉందా పుష్ప అని అడిగితే పార్ట్ టూతో బిగ్గెస్ట్ పార్టీని మనందరికీ అందించారు. అండ్ ఫైనలీ పార్ట్ త్రీ ఉందని. యా.